Hello everyone, welcome to Sri Nighasa. కేవలం పదమూడు నుంచి పదిహేను రోజుల్లో రాబిన్ పిల్లలు పెరిగి గూడు ఖాళీ చేసి రెక్కలొచ్చి వెళ్ళిపోయాయి. ఆ వైనం ఈ వీడియోలో చూపిస్తాను. మా ఇంటి చుట్టూతా రోజు అందరం తిరుగుతూనే ఉంటాం. అదేమిటో చాగంటి గారు చెప్పినట్టు ఇలాంటివన్నీ నాకే కనిపిస్తాయో ఏమిటో, ఇది నాకంటే పడింది. ఈ గూడులో మూడు పిల్లలు ఉన్నాయి. ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ తీసుకున్నాను. ఇది చూసిన దగ్గర నుంచి కొద్దిగా స్టడీ చేశాను, ఇవి ఎలా పెరిగి పెద్దవుతాయని. ఈ రాబిన్ పిల్లలు పెరిగి పెద్దవడానికి పదమూడు నుంచి పదిహేను రోజులు పడుతుందిట. పుట్టినప్పుడు కళ్ళు మూసుకుని ఉంటాయట ఐదు రోజుల పాటు, feathers ఉండవు. కానీ చాలా వేగంగా వృద్ధి చెందుతాయి ఇవి. కేవలం పదమూడు నుంచి పదిహేను రోజుల్లో గూడుని వదిలిపెట్టేసి రెక్కలు వచ్చి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతాయి. ఈ గూడును చూసినప్పటి నుంచి నాకు ఉన్న ఆందోళనలకు తోడు ఇదొకటి, ఈ మూడు పిల్లలు చక్కగా పెరిగి పెద్దయి క్షేమంగా బయటికి వెళ్ళిపోవాలి అని. ఎందుకంటే రాబిన్ అయితే చాలా సురక్షితమైన ప్రదేశంలోనే పెట్టింది గూడు. కాకపోతే చుట్టుపక్కల తిరుగుతూనే ఉంటాయి కాకులు, బ్లూ జే పక్షులు. అవి కనిపెట్టడం వాటికి సులభమే కదా. కాకులు, బ్లూ జే పక్షులు, ఉడతలు, చిప్మంక్స్, గద్దలు, రాకూన్స్, ఇన్ని ప్రకృతి విపత్తుల నుంచి తప్పించుకుని పద్నాలుగు రోజుల్లో పెరిగి అవి బయటపడాలి గూడులోంచి. కాకపోతే వీటి గురించి ఆందోళన చెందుతూ ఆ చుట్టుపక్కల ఆ పేరెంట్ నోటిలో ఖర్చుకుని వానపాముల్ని వాటిని తీసుకెళ్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. దాని గురించి స్టడీ చేస్తే అది రోజుకి ముప్పై నుంచి నలభై సార్లు ఫీడ్ చేయాలట. అంటే వందకి పైగా ట్రిప్పులు వేయాలట గూడుకి, ముగ్గురు పిల్లల్ని పోషించడానికి. పద్నాలుగు రోజుల్లో ఎన్ని ఇన్సెక్ట్స్, ఎన్ని వానపాములు ఇవి పెరిగి పెద్దవడానికి బలైపోయాయో కదా. ప్రకృతి ధర్మం ఒక్కొక్కసారి ఆలోచిస్తే ఆశ్చర్యంగాను భయంగాను కూడా ఉంటుంది. నేను చూసినప్పటి నుంచి పది రోజులు పట్టింది. అంటే అప్పటికి బహుశా మూడు రోజుల వయసున్న పిల్లల్ని చూసుంటాను నేను. పెరిగి పెద్దయి గూడులోంచి సురక్షితంగా బయటపడి ఈ రెండు రోజుల నుంచి నాకు అక్కడ ఇక్కడ కనిపిస్తున్నాయి చెట్ల కింద నుంచి బయటకు వచ్చి. అదన్నమాట విషయం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. బహుశా నచ్చకపోవచ్చు కూడా. అయినా ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.